హలో ఆల్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? మేము కూడా బాగున్నామండి. Welcome to Telugu Ruchulu. నేను మీ సంయుక్త. ఈరోజు మనం శివరాత్రి సందర్భంగా మనకి సీజన్లో ఇప్పుడు స్టార్ట్ అయిన మామిడి పండు మామిడికాయలతో మనం పులిహోర చేసుకుందామండి. నేను తీసుకున్న రైస్కి పచ్చి మామిడికాయలు పుల్లగా ఉండేవి మీడియం సైజు తీసుకున్నాను. చాలా బాగుంటుందండి ఇది, ఈజీగా కూడా అయిపోతుంది మనకి. ఎప్పుడు రెగ్యులర్గా చేసుకునే నిమ్మకాయ చింతపండు పులిహోర అది మనం ఎప్పుడు చేసుకుంటూనే ఉంటాము. ఇట్లా సీజన్లో దొరికేటప్పుడు ఉసిరికాయ పులిహోర అలాగే మామిడికాయ పులిహోర చాలా బాగుంటుంది. మంచి హెల్దీ కూడా, టేస్ట్గా ఉంటుంది, త్వరగా అయిపోతుంది. ఫైవ్ మినిట్స్లో మనకి మామిడికాయ కనుక తురిమి పెట్టుకున్నామంటే ఫైవ్ మినిట్స్లో మనకి అయిపోతుంది అనమాట. ఈ మామిడికాయ పులిహోరకి ఏమేం కావాలి, ఎలా చేయాలో చూద్దాం రండి. నేను నాలుగు వందల గ్రాములు రైస్ తీసుకున్నాను. దానికి మీడియం సైజు పుల్లటి మామిడికాయలు మూడు తీసుకున్నానండి. మూడైతే ఎక్కువ అవుతాయి, కానీ తురిమిన తర్వాత చూద్దాము. వీటికి అడుగునున్న ముచ్చికలు తీసేసుకొని శుభ్రంగా కడిగి ఆరబెట్టుకొని ముచ్చికలు తీసేసుకోవాలి. నేనైతే తురుముకుంటున్నాను. గ్రైండర్లో కూడా మిక్సీ జార్లో కూడా వేసుకోవచ్చు. ఈ పెద్ద పళ్ళతో తురిమితే ముక్కలు ముక్కలుగా వస్తున్నాయి అనమాట. అందుకోసం నేను ఈ చిన్న ఈ హోల్స్ ఉన్న పెద్ద హోల్స్ ఉన్న వాటి నుంచి తురిమాను అనమాట. తురుము బాగా వచ్చింది. ఇట్లా నేను చెక్క అయితే తీయలేదండి, మన ఇష్టం, ఉంచుకుంటే ఉంచుకోవచ్చు, లేకపోతే లేదు. తోలైతే పలచగానే ఉంది, కాయ మీద ఉన్న తోలు పలచగానే ఉంది కాబట్టి నేను తీయలేదనమాట. ఇట్లా తురుముకోవాలండి. తురుముకుంటే మనకి తినేటప్పుడు కూడా అక్కడక్కడ కొంచెం ముక్కలు కనపడతాయి అన్నమాట. ఇట్లా మిగిలిపోయిన ముక్కలు ఏదన్నా పచ్చడి చేసుకునేటప్పుడు మనం ఉపయోగించుకోవచ్చు. ఈ పులిహోర మనకి ఇది అందరూ చేసుకుంటూనే ఉంటాము, నా స్టైల్లో నేను చూపిస్తున్నాను. మామిడికాయలు కొన్ని తీయగా ఉంటాయి, కొన్ని పుల్లగా ఉంటాయి, కొన్ని రెండు మిక్స్ అయి ఉంటాయి. అట్లా కాకుండా బాగా పుల్లటియే తీసుకోవాలి. ముందుగా అన్నము మనం పలుక్గా వండుకోవాలండి. మనం రెగ్యులర్గా గ్లాస్కి రెండు గ్లాసులు నీళ్ళు వేస్తాం కదా, అట్లా కాకుండా ఒకటిన్నర వాటర్ వేసి గ్లాస్కి అన్నం అయితే వార్చుకోవాలి. మనం మొత్తం వండుకున్న తర్వాత దాన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని ఆరబెట్టుకుంటున్నాము. ఈ రైస్కి తగ్గట్టుగా ఒకటిన్నర స్పూను ఉప్పు తీసుకుంటున్నాను. ఉప్పు కొంచెం ఎక్కువే పడుతుంది, ఎందుకంటే మనకి మామిడికాయ పులుపు ఉంది కాబట్టి ఎక్కువ పడుతుంది అనమాట. కొంచెం చూసేసుకోండి. శనగ నూనె పల్లి ఆయిల్ ఒక స్పూన్ అయితే నేను వేసుకుంటున్నాను. ఈ ఉప్పు, పల్లి ఆయిల్ అలాగే పసుపు కూడా వేసుకుందాం. ఇది ముందు ఉప్పు కలిపేసుకుందాము, తర్వాత పసుపు యాడ్ చేసుకుందాము. మనం ఇదే తాలింపులో కూడా ఉప్పు పసుపు వేసుకోవచ్చండి. ఉప్పు అయితే ఆయిల్లో కరగదనమాట, అందుకోసం నేను ఈ విధంగా వేశాను. ఇప్పుడు ఒక చిన్న స్పూను పసుపు. పసుపు అయితే ఎక్కువ వేసుకోవద్దండి, ఘాటుగా ఉంటుంది కలరు తర్వాత కాబట్టి.
మనకి చింతపండు పులిహోరకి పసుపు ఎక్కువ వేసుకునే ఇబ్బంది లేదు, కానీ ఇట్లా నిమ్మకాయ మామిడికాయ పులిహోరలకి పసుపు తక్కువ వేసుకోవాలన్నమాట. కలర్ బాగుంటుంది అప్పుడు. ఇప్పుడు ఈ పసుపు కూడా మొత్తం ఉప్పు పసుపు ఆయిల్ మొత్తం పట్టించాము రైస్కి. ఇప్పుడు కొంచెం కడిగిన కరివేపాకు నాలుగు రెమ్మలు నేను వేసేస్తున్నాను. పచ్చిదేనండి, ఇది వేయించింది కాదు. పచ్చి కరివేపాకు వేసి రైస్ అంతా బాగా ఆ వాసన పట్టే విధంగా కరివేపాకు మెయిన్ అండి పులిహోరకి. ఏ పులిహోరకైనా కరివేపాకు ఉంటేనే ఆ పులిహోర మంచి టేస్ట్, మంచి సువాసన చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు తాలింపుకి మామిడికాయ తురుము, పచ్చిమిరపకాయలు చీల్చుకున్న మధ్యలో కరివేపాకు, అలాగే జీడిపప్పు, పల్లీలు, ఎండుమిర్చి, శనగపప్పు, మినపప్పు, ఆవాలు మనం తాలింపు కోసం తీసుకున్నాము. ఇప్పుడు మనం ఆయిల్ ఒక స్పూను అన్నంలో కలిపాము, ఒక రెండు స్పూన్లు తాలింపు కోసం తీసుకుందాం. ఆయిల్ కూడా ఎక్కువ పట్టదు, ఆయిల్ ఎక్కువైతే మళ్ళీ తినలేమండి. అందుకోసం ఆయిల్ కొంచెం తగ్గించే వేసుకోండి. నేను పల్లి ఆయిల్ ఒక రెండు స్పూన్లు తీసుకున్నాను. ఒక స్పూను శనగపప్పు, ఒక స్పూను మినపప్పు, ఒక స్పూను ఆవాలు వేసి కొంచెం వేయించుకోవాలి మనం. ఆ తర్వాత జీడిపప్పు, పల్లీలు పల్లీలు కూడా మనం పగలాలన్నమాట. పగిలి బాగా వేగితే అది వేగినట్టు అర్థం అనమాట. అందుకని మనం పల్లీలు జీడిపప్పు కూడా ఇప్పుడే వేసేసి మొత్తం కలిపి దోరగా వేయించుకుందాము. ఇవి కొంచెం దోరగానే వేగాలండి, మనకి పల్లీలు వేగాలి కాబట్టి కొంచెం ఒక టూ మినిట్స్ అయితే టైం తీసుకుంటుంది. అందుకోసమే తాలింపు దినుసులతో పాటే నేను పల్లీలు వేసేసాను అనమాట. ఇప్పుడు ఇందులో మనం పచ్చిమిరపకాయలు మనం ఎన్ని కావాలో అన్ని తీసుకొని మధ్యలో ఘాటు పెట్టుకొని తొడిమలతో సహా వేసేసాను. ఇవి పులిహోరలు నంచుకోవడానికి చాలా బాగుంటుంది అనమాట. ఈ మామిడికాయ పులుపు బట్టి తాలింపు బట్టి చాలా బాగుంటాయి పచ్చిమిరపకాయలు. ఈ తర్వాత మనం ఒక నాలుగు రెమ్మలు కరివేపాకు తీసుకున్నాం. ఫ్రెష్ కరివేపాకు పులిహోరకు ఎప్పుడైనా ఫ్రెష్ కరివేపాకు చాలా బాగుంటుంది. ఎక్కువ ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటుంది అనమాట. నేనైతే ఇంగువ వేయట్లేదండి, ఇష్టమైన వాళ్ళు ఇంగువ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇది బాగా కలిపిన తర్వాత మీకు ఒక మంచి సీక్రెట్ టిప్ చెప్తాను చూడండి. ఒక మనం టీ తాగే గ్లాసులో సగం వాటరు ఈ తాలింపులో వేసేయాలి. మామిడికాయ తురుము వేయటానికి ఒక నిమిషం ముందుగా ఒక పావు కప్పు వాటర్ వేసేసి మనం బాగా కల కొంచెం వేడెక్కేదాకా వాటర్ వేడెక్కేదాకా వేయించుకుందాము. ఎందుకంటే ఈ వాటర్ వేయడం వల్ల మనకి రైస్ ఏదైనా సరే నిమ్మకాయ పులిహోర కానీ మామిడికాయ పులిహోర కానీ పులిహోర కలిపినప్పుడు రైస్ బిరుసుగా ఉంటుందండి. అట్లా బిరుసుగా లేకుండా సాఫ్ట్గా ఉండటానికి మనం పట్టుకున్నప్పుడు చేతులకి శుద్ధలు శుద్ధలుగా అంటుకోకుండా ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది అనమాట వాటర్ వేసుకోవడం వల్ల. ఈ వాటర్ వేసిన ఒక నిమిషం తర్వాత మనం తురుము పెట్టుకున్న మామిడి తురుము మామిడి తురుము కొంచెం ఎక్కువైనట్టు అనిపించి నేను తీసేసానండి పక్కకి. అర కేజీ రైస్కి మూడు సరిపోతాయి. నేను తీసుకుంది నాలుగు వందల గ్రాముల రైసే కాబట్టి ఒక గుప్పెడు మామిడి తురుము అయితే నేను పక్కకు తీసేసుకున్నాను. ఈ మామిడి తురుము వేసుకున్న తర్వాత మనకి ఒక రెండు నిమిషాలే వేయించాలి. ఎప్పుడైనా పచ్చి మామిడి తురుము కలపకూడదండి. మీరు ఒకసారి గమనించండి, పచ్చి మామిడి తురుము కలిపినట్టయితే మనకు పులుపు అనేది అస్సలు తెలియదు అనమాట, చప్ప చప్పగా ఉంటుంది పులిహోర. ఎప్పుడైనా ఆయిల్లో ఒక రెండు నిమిషాలు వేయించినప్పుడే పులి మామిడికాయ పులుపు బయటకు వస్తుంది అనమాట. మనకు అన్నానికి కూడా బాగా పడుతుంది, మంచి టేస్ట్ వస్తుంది, బాగుంటుంది అనమాట. ఇప్పుడు మనం చల్లార్చి పెట్టుకున్న రైస్లోకి ఈ తాలింపునంతటిని వేసేద్దాము. ఒక రెండు నిమిషాలు వేగితే చాలండి, ఎక్కువసేపు ఉడకాల్సిన అవసరం లేదు. మామిడి తురుము, పచ్చి మామిడి తురుము కలిపితే మాత్రం మీకు అస్సలు పులుపు ఉండదు అనమాట. ఇప్పుడు ఇదంతా కూడా మొత్తం బాగా అన్నానికి పట్టే విధంగా కలిపేసుకుందాం. మనం ముందుగానే ఉప్పు పసుపు కలిపేసుకున్నాం కాబట్టి ఈ తాలింపుని మంచిగా అన్నానికి పట్టుకునే విధంగా కలిపేసుకున్నాము. ఇంగువ వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. కాకపోతే ఎండాకాలం వేడి చేస్తుందని చెప్పేసి నేను ఇంగువ అయితే వేయలేదు. ఇది మనకి అన్నిట్లో చేసుకోవచ్చండి. ఇప్పుడు మామిడికాయల సీజన్ కాబట్టి శుభకార్యాల్లో చేసుకోవచ్చు, క్యాటరింగ్ వాళ్ళు చేస్తుంటారు. అన్నిట్లోకి మనకి ఓనీల ఫంక్షను ఇట్లాంటివి చిన్న చిన్న పూజలు ఇట్లాంటి వాటిల్లోకి మామిడికాయ పులిహోర చాలా సూపర్గా ఉంటుంది. అవి టేస్ట్ చేసి వాడికి మామిడికాయ పులిహోర అంటే చాలా ఇష్టం అనమాట. చాలా బాగుందని చెప్తున్నాడు, నిజంగా చాలా బాగుందండి. ఎండుమిరపకాయలు పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకోండి, కరివేపాకు ఎక్కువ వేసుకోండి, సూపర్గా ఉంటుంది. TELUGU RUCHULU channel చూడండి, చాలా వీడియోస్ వస్తున్నాయండి. ప్రతిరోజు పెట్టకపోయినా నేను వారానికి మూడు వీడియోలు పెడుతున్నాను. వాచ్ చేయండి, మీకు ఇంట్రెస్ట్ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అది కూడా మామిడికాయ చూపించి మరీ చెప్తున్నాడు వాడు, మామిడికాయ పులిహోర సూపర్ ఉంది. ఇంకొక మంచి వీడియోతో మంచి రెసిపీతో మీ ముందుంటానండి.